నా పేరు భోగరాము, నందిపేట మండల్ వెల్మల్ గ్రామం వాసిని. ఈ వెల్మల్ యొక్క బ్రిడ్జి నిర్మాణము ఇగో ఈ విధంగా బ్రిడ్జి కట్టి వదిలేశారు. ఈ యొక్క మట్టి రోడ్డుని ఇగో ఈ విధంగా ఒకటే వర్షానికి ఈ విధంగా నెలకొన్నది. ఒకటే వర్షానికి గత సంవత్సరం కూడా ఈ వర్షాల యొక్క వల్ల ఈ రోడ్డు కడవడం జరిగింది. దానికి మరమ్మతులు చేసి సమర్థించుకున్నారు అధికారులు. మరి అదేవిధంగా మరి రెండోసారి కూడా, రెండో వర్షానికి, రెండో సంవత్సరం వర్షానికి కూడా ఇగో ఈ విధంగా ఒకటే వర్షానికి ఈ విధంగా రోడ్డు, మట్టి రోడ్డు కట్టడం జరుగుతున్నది. గుంతలు గుంతలుగా ఇక్కడ ప్రజలు రహదారి చేయడానికి కూడా వీలు లేకుండా, ఈ 4 రోజుల ముందే వర్షానికి ఈ విధంగా ఆటోలో వెళ్తున్న, బస్సులో వెళ్తున్న వారికి చాలా ఇబ్బందికరంగా మారినది ఈ యొక్క రోడ్డు వలన.